ప్రభుత్వం పదవీ విరమణ పొందిన ఉద్యోగులకు బెనిఫిట్స్ ఇవ్వడం లేదని మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ విమర్శించారు. ఉద్యోగుల సమస్యలపై శాసనసభలో ప్రశ్నిస్తానని తెలిపారు. సిద్దిపేటలోని ఎన్జీఓ భవన్లో ఏర్పాటు చేసిన ఉత్తమ ఉద్యోగుల సన్మాన కార్యక్రమంలో హరీష్ రావు పాల్గొని ఉద్యోగులను సన్మానించారు. ఉద్యోగులు పదవీ విరమణ పొందితే కుటుంబ సభ్యులు ఆర్థికంగా కొంత బలపడతామని ఆశపడతారు. కానీ కొత్త ప్రభుత్వం వచ్చాక రిటైర్మెంట్ డబ్బులు కూడా ఇవ్వడం లేదన్నారు. సిద్దిపేట మీద ప్రభుత్వం కక్ష కట్టిందని, కొనసాగుతున్న పనులను నిలిపివేసి కొడంగల్కు తీసుకెళ్లారని ఆరోపించారు. ఎన్నికల ముందు అన్ని ఇస్తామని చెప్పి ఇప్పుడు కొన్ని ఇస్తామంటున్నారని విమర్శించారు.
ఆ రోజేమో అన్నీ ఇస్తామన్నారు, అందరికీ ఇస్తామన్నారు. ఇప్పుడు కొన్నే ఇస్తాం, కొందరికే ఇస్తామంటున్నారు. అప్పుడేమో ఎన్నికల ముందు అన్నీ చెప్పారు, రాగానే 100 రోజుల్లో PRC, 100 రోజుల్లో 4 DL clear, మీ పెండింగ్ బిల్స్ అన్నీ క్లియర్ అన్నారు. 100 పోయి 400 రోజులైనా ఇప్పుడు జరుగుతున్నదైతే ఏమీ లేదు. సో వాస్తవాలు బయటపడుతున్నాయి, ప్రజలు కూడా అర్థం చేసుకుంటున్నారు. సో మీది కూడా తప్పకుండా నేను ఇంకా ఒత్తిడి పెట్టి మీ సమస్యల పరిష్కారం కోసం కూడా నా వంతు కృషి చేస్తాను.